అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసపు మొదటి శుక్రవారం. ఈ రోజున శుక్లపక్ష పంచమి. ఈ శుక్లపక్ష పంచమినే నాగపంచమి అని కూడా మనం పిలుచుకుంటాం. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి అని మన పురాణాలు ప్రతీతి. ఏటా శ్రావణ మాసం శుద్ధ పంచమి రోజున నాగపంచమి అంటారు. దీన్నే శుక్లపక్ష పంచమి అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు ఆదిశేషువును అనుగ్రహించిన రోజన్నమాట. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు కూడా నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతలను పూజించిన వారికి సంతానము సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. చలిచీమల నుండి చతుర్ముఖ బ్రహ్మ వరకు రాయి రప్ప, చెట్టు చేమ, వాగు వరద, నీరు నిప్పు అన్నింటా అందరిలోనూ మనం దైవత్వాన్ని దర్శించేటువంటి విశిష్టమైన సంస్కృతి మన హిందువులది. హిందువుల దృష్టిలో పాము కూడా పరమాత్మ స్వరూపమే. 1000 పడిగల ఆదిశేషువు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడికి కష్టాభరణము, వినాయకుడు నాగయజ్ఞోపవీతుడు, నాగజాతి జననము. కశ్యప ప్రజాపతికి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననివాగుడు, శంకుడు, కరోట్కకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హగుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారికల్లా కాటువేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకీ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటు వేసి ప్రాణకోటిని నశింపజేయడం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివేవారిని ఔషధమని సమేతులను తప్పించకు తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞానతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలను నిలుపుకోండి. వాయుభక్షులైన సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా పాతాళంలో నివాసం చేయండి అని బ్రహ్మ శపించగా వారంతా ఆయన ఆజ్ఞను శిరసావహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు. నాగులకు దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞపూర్వకంగా నాగుల జన్మదినమైనటువంటి నాగపంచమి రోజున వారిని పూజించడం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కార్తీక మాసం 5వ రోజు పంచమి ఉత్సవాలు జరుపుకునే సంప్రదాయం మన దేశమంతా ఉంది.
పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చలిమిడి, అరటి పండ్లు, కోడిగుడ్లు జారవిడిచి నైవేద్యంగా సమర్పించారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినట్లుగా పురాణాలలో చెప్పడం జరిగింది. ఓ పార్వతీదేవి, శ్రావణమాస శుక్ల పంచమి నాడు నాగారాధన చేయటం అత్యంత శ్రేష్టమైనది. ఈ నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్ప చిత్రాలను గోమయంతో రాసి పూజ చేయటం ఎంతో శుభప్రదం. చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి పంచమి రోజున బంగారం, వెండి, కర్రతో కానీ లేదంటే మట్టితో కానీ వారి వారి తాహతను అనుసరించి 5 పడగల పామును చేయించాలి. లేదంటే పసుపు చందనంతో కానీ 7 తలల పాము చిత్రపటములు గీచి ఆ రూపాలకు జాజి, సంపెంగ, గన్నేరు ఇత్యాది పుష్పాలతో పూజించాలి. పాయసము, పాలు నివేదన చేయాలని పరమేశ్వరుడు వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసం శుక్లపక్షంలోని పంచమి తిథి నాడు నాగ పండుగ వస్తుందని శాస్త్రవచనం. ఇదే విధంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి కూడా ఈ సాంప్రదాయానికి చెందినదే అని పండితులు అంటున్నారు. అందుచేత శ్రావణ మాసంన వచ్చే నాగపంచమి రోజున నాగదేవతను పూజించాలి. నాగ చతుర్థి రోజున ఉపవాస వ్రతాన్ని చేయాలి. గరుడ పంచమిగా పిలువబడే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడప, పూజగదిని పసుపు కుంకుమల పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవత ప్రతిమను నేతితోనూ పాలతోనూ అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పుతో సహా ఈ నాగ ప్రతిష్టను దానంగా ఇవ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజులు అనుగ్రహిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పాపాల నుంచి విముక్తి లభించడం, సర్పభయం తొలగిపోవటం, సంతానం కలుగటం ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పి ప్రతీతి. ఇప్పుడు నాగపంచమి వ్రత కథను తెలుసుకుందాం. పూర్వం విదర్భ దేశంలో సుమిత్రుడు, జయశ్రీ అనే దంపతులు నివసించేవారు. వేదశాస్త్ర పండితులైన సుమిత్రుడు భార్య విధేయుడు. అందువలన ఆమె ఋతు దోషాలను పట్టించుకోకుండా నడుచుకుంటున్నా చూస్తూ ఊరుకునేవాడు. సుమతి ఆమె కుమారుడుకు జన్మించిన కొంతకాలానికి వాళ్ళు కాలం చేశాడు. సుమతి అనే కుమారుడు. సుమతికి చంద్రావతితో వివాహం జరిగింది. నియమనిష్టలను పాటిస్తూ వారు అన్యోన్యంగా కాలం గడుపుసాగారు. అలాంటి పరిస్థితుల్లో ఋతుదోషానికి పాల్పడిన కారణంగా కుక్కగా జయశ్రీ, ఆ విషయంలో అడ్డు చెప్పనందున ఆమె భర్త సుమిత్రుడు ఎద్దుగా జన్మించారు. కొడుకు పట్ల తీరని ప్రేమానురాగాల కారణంగా వాళ్ళు సుమతి ఇంటికి చేరుకున్నారు. ఒక రోజున సుమతి తన ఇంట్లో పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉండగా ఒక పాము వచ్చి పాయసం తాగేసింది. అదే పాత్రలో విషం కక్కి వెళ్ళిపోయింది. కుక్క రూపంలో ఉన్న జయశ్రీ ఈ దృశ్యం చూసి మిగిలిన పాయసాన్ని బ్రాహ్మణులకు వడ్డిస్తే ప్రమాదకరమని భావించి చంద్రావతి చూస్తుండగా వాటిని తాగింది. ఆవేశంతో ఆమె కర్రతో ఆ కుక్కను కొట్టి మళ్ళీ పాయసాన్ని సిద్ధం చేసింది. ఇక సుమతి ఒకవైపు పితృకార్యాన్ని శ్రద్ధగా నిర్వహిస్తూనే మరోవైపున బాగా పొద్దుపోయేదాకా ఎద్దుతో పొలం పనులు చేయించాడు. ఆ రాత్రి ఎద్దు, కుక్క రెండూ కూడా తమకి ఎదురైన అనుభవాన్ని గురించి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నాయి. నియమనిష్టల కారణంగా తనకి సంక్రమించిన కొద్దిపాటి శక్తితో ఆ ఎద్దు కుక్కల ఆవేదనను సుమతి అర్థం చేసుకున్నాడు. తపోబల సంపన్నులను కలుసుకొని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే తల్లిదండ్రులు అలా జన్మించి అవస్థలు పడుతున్నారని, పాప విముక్తి కోసం నాగపంచమి వ్రతం చేయాలని తెలుసుకున్నాడు. సుమతి ఈ వ్రతం ఆచరించగానే కుక్క, ఎద్దు రూపాలలో ఉన్న ఆయన తల్లిదండ్రులు తమ దేహాలను వదిలి పుణ్యలోకాలకు తరలిపోయారు. ఆనాటి నుంచి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలితాలను పొందినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. కనుక ఎలాంటి దోషాలు ఉన్నా కూడా నాగపంచమి రోజున నాగులను మనం పూజించిన, నాగపంచమి వ్రతాన్ని జరుపుకున్న అన్ని దోషాలు తొలగి మనం సకల శుభాలతో ఏ దోషం లేకుండా సంతాన ప్రాప్తితో సకల సౌభాగ్యాలతో కలిసి ఉంటారని ప్రతీతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కామెంట్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.